ఆదిగడ్డపట్నంలోని మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాలపై అవగాహన సదస్సును అధికారులు నిర్వహించారు ఇందులో భాగంగా మున్సిపల్ కమిషనర్ కిషోర్ ఆధ్వర్లు స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి అధికారులు సిబ్బందితో కలిసి స్వచ్ఛ ఆంధ్రపై నినాదాలు చేస్తూ నాలుగు రోడ్ల కోడల వరకు ర్యాలీ నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ కమిషనర్ కిషోర్ మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలు ఉంటాయన్నారు ఆర్డీఓ విశ్వనాథ్ మండల తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి మున్సిపల్ కార్యాలయం ఇంజనీర్ తేజ ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ బాలస్వామి మున్సిపల్ కౌన్సిలర్ హుస్సేన్ భాషా తైతలు పాల్గొన్నారు ఈరోజు మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు మైదుకూరు నందు ఆయన స్వచ్ఛాంధ్ర ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టినారు కనుక ప్రజలలో ఈ యొక్క అవగాహన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరూ మనం ఇచ్చే బిన్సు తడి చెత్త బొడి చెత్త హానికర చెత్త వేరువేరుగా వేసి పురపాలక సంఘానికి సహకరించాలి అలాగే రోడ్లపైన చెత్త వేయకోకుండా మనము తగ్గిన బిన్సుల్లోనే చెత్త వేయాలా ఆరోగ్యంగా మన ఆలగడ్డను పరిశుభ్రమైన ఆలగడ్డగా తీర్చిదిద్దితే ఆరోగ్యకరమైన ఆలగడ్డగా ఉంటుంది ఇటీవల మనము గతంలో కొన్ని వైరస్లు కూడా చూసాము ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది ప్రతి ఒక్కరూ ఇది గమనించాలని చెప్పి ప్రజల్లో ఇటువంటి అవగాహన తీసుకురావాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన గౌరవనీయులైన ఎమ్మెల్యే మేడం గారు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పి వాళ్ళు కోరి ఉన్నారు కనుక ఈ విధంగానే ప్రజలను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా పాటి పరిశుభ్రత పాటించాలని ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో మన ఆలగడ్డ ముందు ముందు స్థానంలో ఉండాలని చెప్పి పరిశుభ్రంలో నేను కోరుకుంటూ